వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ ఎపిసోడ్లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. వెంటనే రిపోర్ట్ చేయాలన్న అకాడమీ ఆదేశాలను ఆమె బేఖాతరు చేశారు. ఈ విషయంపై ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ లేదు.
పలు వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ వ్యవహారం మరో మలుపు తిరిగింది. వెంటనే అకాడమీలో రిపోర్టు చేయాలని మహారాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినా ఆమె వెళ్లలేదు. ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. రిపోర్టు చేయలేకపోవడానికి కారణమేంటో పూజ ఎలాంటి మెసేజ్ కూడా పంపించలేదని చెబుతున్నారు. అధికార దుర్వినియోగం, యూపీఎస్సీకి తప్పుడు అఫిడవిట్ సమర్పించారని పూజా ఖేద్కర్ పై ఆరోపణలున్నాయి. ఈ క్రమంలోనే ఇటీవల ఆమెపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. ఆమె ప్రొబేషనరీ పీరియడ్ను నిలిపివేశారు. జూలై 23లోగా ముస్సోరీలోని లాల్ బహదూర్ శాస్త్రి జాతీయ అకాడమీకి తిరిగి రావాలని ఆదేశించారు. అయితే గడువు ముగిసినా ఇప్పటి వరకు ఆమె అకాడమీకి రాలేదని సమాచారం. ఫేక్ డాక్యుమెంట్లతో సివిల్స్లోకి వచ్చిందన్న ఆరోపణలపై ఇప్పటికే పూజా ఖేద్కర్పై ఫోర్జరీ కేసు నమోదు చేశారు. అంతేకాకుండా ఆమె యూపీఎస్సీ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయడంతో పాటు భవిష్యత్తులో మళ్లీ నియామక పరీక్షలు రాయకుండా డిబార్ చేసేందుకు రంగం సిద్ధం చేసేలా షోకాజ్ నోటీసులిచ్చారు. అడ్రస్ మొదలుకుని అన్ని డాక్యుమెంట్స్ మార్చిన పూజ అడుగడుగునా మోసం చేశారని యూపీఎస్సీ ధృవీకరించింది. షోకాజ్ నోటీసుపై పూజా ఖేద్కర్ ఇచ్చే సమాధానం ఆధారంగా ఆమెపై తదుపరి చర్యలుంటాయి. అన్ని అభియోగాలపై నిజ నిర్ధారణ కోసం ఏకసభ్య కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. పూజా ఖేద్కర్ తల్లి మనోరమ ఖేద్కర్ ఇప్పటికే అరెస్టయ్యారు. అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నారన్న ఆరోపణల కింద ఆమెను పూణే పోలీసులు అరెస్టు చేశారు. పూజా తండ్రి దిలీప్ ఖేద్కర్ పైన అవినీతి ఆరోపణలున్నాయి. ప్రభుత్వ అధికారిగా ఉన్న సమయంలో లంచం తీసుకుంటూ దొరికి రెండుసార్లు సస్పెండ్ అయ్యారు.